నమస్తే, welcome to JLTV7 news. Malkajgiri parliament నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా తలపడుతున్న ఈటెల రాజేందర్ 3 లక్షల మెజారిటీ ఓట్లతో గెలుస్తారని సీనియర్ బీజేపీ నేత ఏనుగుల తిరుపతి ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు, బీజేపీ నేతగా ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ నుంచి పోటీ చేసి ఓటమి చెందగా పలు కారణాల వల్ల బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అయితే బీఆర్ఎస్ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందడం, అవినీతి అక్రమాలు, ఫోన్ ట్యాపింగ్, కేసీఆర్, కేటీఆర్ అహంకారపూరితంగా వ్యవహరించడం మూలంగా ఆ పార్టీకి రాజీనామా చేశానని ఏనుగుల తిరుపతి JLTV7 CEO Gavvala Srinivasulu మాట్లాడుతూ అనేక విషయాలు వెల్లడించారు. అవినీతి మచ్చలేని మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రపంచ అగ్ర దేశాల్లో చెంతన తీసుకుని వెళ్లడం నా రాజకీయ గురువు ఈటెల రాజేందర్, మా ప్రియతమ నాయకురాలు మాజీ ఎమ్మెల్యే బొడిగే శోభక్క ఆహ్వానం మేరకు గురువారం సాయంత్రం బీజేపీలో చేరడం జరిగిందని తిరుపతి వివరించారు. దేశంలోని అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలుపొందిన ఎంపీ రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారని, ఈ నియోజకవర్గం ప్రజలు ఆశీస్సులతో ఈటెల రాజేందర్ అన్న 3 లక్షల పైగా మెజారిటీతో గెలుస్తాన్నాడని ఏనుగుల తిరుపతి జోష్యం చెప్పారు. కేంద్రంలో మూడవసారి నరేంద్ర మోదీ ప్రధాని అవుతారని, ఈటెలకు మంత్రి పదవి లభించనున్నదని, మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గమే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదంలో తీసుకెళ్లగలరని తిరుపతి అన్నారు. శుక్రవారం నాడు ఆయన JLTV7తో మాట్లాడిన విషయాలు విందామా మరి?
జేఎల్టీవీ యాజమాన్యానికి, మా మల్కాజ్గిరి ప్రజలకు, ఓటర్ మహాశయులకు, మా బోయిన్పల్లి డివిజన్ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నేను గత 20 సంవత్సరాల నుంచి 2001 నుంచి 2020 వరకు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో అప్పుడున్న ఉద్యమ పార్టీలో పనిచేయడం జరిగింది, ఉద్యమంలో పనిచేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల నాకు భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వాన్ని, అప్పుడున్న బండి సంజయ్ గారి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న బండి సంజయ్ గారి నాయకత్వంలో పనిచేద్దామనే ఉద్దేశంలో భాగంగా నేను భారతీయ జనతా పార్టీలో చేరిన. కొన్ని కారణాల వలన మళ్ళీ టీఆర్ఎస్లో చేరిన తర్వాత మళ్ళీ నాకు మోడీ గారి నాయకత్వాన్ని కానీ మా గురువుగారైన ఈటల రాజేందర్ గారు మల్కాజిగిరికి రావడము, మల్కాజిగిరిలో ఎంపీగా పోటీ చేయడము, ఆయన మీద ఉన్న గౌరవంతో ఆయన మరియు మా మాజీ శాసనసభ్యులైన బొడిగె శోభ గారు ఇంటికి రావడము, 15 రోజుల క్రితం ఇంటికి వచ్చి పార్టీలో ఆహ్వానించడం వలన తప్పనిసరి మా గురువుగారి ఆయన సమక్షంలో నిన్న పార్టీలో భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు ప్రపంచాన్నే ఒక గురుస్థానంలో ఉంచే విధంగా మోడీ గారి పాలన చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడ కూడా ఇంత అవినీతి మరక లేకుండా భారతీయ జనతా పార్టీ పరిపాలన జరగడము మరియు మా మల్కాజిగిరి ప్రజలు ఈటల రాజేందర్ గారికి ఘన స్వాగతం పలకడము, అత్యధిక మెజార్టీతో గెలిచే విధంగా ప్రజలందరూ కూడా ఆశీర్వదించడము, ఈరోజు ఇవన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నాకు వ్యక్తిగత కారణాల వల్లనే కొన్ని కారణాల వల్ల పార్టీ మారడం జరిగింది. కానీ రాజేంద్ర నగర్ నాయకత్వంలో పనిచేద్దామనే ఉద్దేశం కొద్దీ మరియు ఈ మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఈ రాష్ట్రంలో కాషాయ జెండా ఎగిరే విధంగా రాబోయే రోజులలో మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలనే ఒక ఆకాంక్షతో ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన.
ఈటల రాజేందర్ గారు ఎంపీగా గెలుస్తారంట.
ఖచ్చితంగా భారీ మెజార్టీతో 3 లక్షల మెజార్టీతో రాజేంద్ర గారు గెలవబోతున్నారు. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మోడీ గారి నాయకత్వంలో కేంద్ర మంత్రివర్గంలో ఉంటాడని మేము భావిస్తున్నాము. తప్పకుండా మేము ఈటల రాజేందర్ గారిని ఇక్కడ ప్రజలు, మల్కాజిగిరి ప్రజలు ఘన స్వాగతంతో గెలిపిస్తారని మేము భావిస్తున్నాం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చూస్తే, రాజకీయ పరిస్థితులు చూస్తే, ఈ తెరాస పార్టీ చేసిన అవినీతి, ఈ కుంభకోణాలు, ఈ కవిత లిక్కర్ కేసు కావచ్చు, మరియు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత 10 సంవత్సరాలు తెలంగాణ తెచ్చిండు అనే ఒక కేసీఆర్ గారి మీద అభిమానంతో ప్రజలు 10 సంవత్సరాలు అవకాశం ఇస్తే, ఈ కుంభకోణాల వలన, వీళ్ళ అవినీతి, బంధుప్రీతి, ఈ కుటుంబ పాలన వలన ప్రజలు విసిగెత్తిర్రు. ఈరోజు ప్రజలలో చీత్కరించుకునే రీతిలో ఈ తెలంగాణ రాష్ట్ర సమితి ప్రజల్లో ఆదరణ కోల్పోవడం చూసిన తర్వాత అసలు నేను ఈ పార్టీలో కొనసాగడం మంచి పద్ధతి కాదనిపించింది. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఎప్పుడు కూడా చైతన్యవంతులు. ఈ మరియు తెలంగాణ గడ్డ అంటేనే ఒక చైతన్యానికి మారుపేరు. ఆనాటి రైతాంగ పోరాటం నుంచి తెలంగాణ నక్సల్బరీ ఉద్యమాలు కావచ్చు, ఈరోజు తెలంగాణ పోరాటం కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు. అందుకే ఈరోజు ఇక మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇక మేమే రారాజులం, మేమే రాజులం అనుకొని ఒక అసలు విపరీతమైన బంధుప్రీతి, విపరీతమైన అధికార దాహము, డబ్బు ధనదాహంతో ఈరోజు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది. కాబట్టి ఈ మోడీ గారి నాయకత్వం అయితేనే ఈ తెలంగాణకు చాలా బాగుంటుంది. అవినీతి లేని ఈరోజు ఎట్లాంటి 10 సంవత్సరాల కింద ఒకప్పుడు భారతదేశం అంటే బానిస దేశము, వలసలేలే దేశంగా ఉన్న భారతదేశాన్ని ఈరోజు ప్రపంచాన్ని శాసించే విధంగా ఈరోజు రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంటే భారతదేశానికి వాళ్ళు మీరు ఇన్వాల్వ్ అయ్యి మా ఈ యుద్ధాన్ని ఆపండి జరా అని వాళ్ళు మనని మన మోడీ గారి నాయకత్వాన్ని, మోడీ గారిని ప్రాధేయపడే విధంగా ఈరోజు మన దేశం ఇంత గొప్ప స్థాయికి ఎదగడం అంటే మామూలు విషయం కాదు. ఇవన్నీ ఆలోచిస్తే అసలు ఈ భారతీయ జనతా పార్టీలో కొనసాగడం కరెక్ట్ కాదనిపించింది నాకు. అందుకే మా ఈటల రాజేందర్ గారి నాయకత్వంలో ఈరోజు మచ్చలే నాయకుడు, 20 సంవత్సరాల నుంచి మచ్చలే నాయకుడు ఈటల రాజేందర్ గారు. అట్లాంటి వ్యక్తి నేతృత్వంలో పనిచేయడం నాకు ఆనందంగా అనిపించింది. అందుకే మరి తిరిగి ఆయన నన్ను ఆహ్వానించడము, నేను రాజకీయాల్లో అసలు నేను వద్దు, నేను సైలెన్స్ ఉంటా అనుకున్నా. అట్లాంటి పరిస్థితిలో ఆయన వచ్చి తప్పకుండా నువ్వు రావాలి, నువ్వు నాకు పనిచేయాలని ఆయన నన్ను అన్న వల్ల ఖచ్చితంగా నేను అన్నగారి నాయకత్వంలో పనిచేయాలనే ఉద్దేశం కొద్దీ మళ్ళీ రాజేంద్ర గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మల్కాజిగిరి ప్రజలు ఖచ్చితంగా చైతన్యవంతులు. ఈరోజు మల్లారెడ్డికి ఒక రాజకీయ జీవితాన్ని ఇచ్చిర్రు. ప్రశ్నించే గొంతు అని రేవంత్ రెడ్డికి ఆయన ఏ మల్కాజిగిరి ప్రజలకి ఏం చేయకున్నా ఆయన ఒక ప్రశ్నించే గొంతులాగా ఆయనకు అవకాశం ఇచ్చిర్రు. ఈరోజు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇక్కడి నుంచి గెలిచి సీఎం అయిండు ఈరోజు. కానీ ఆయన ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు చేస్తలేడు, ప్రజలు వంచిండు. కానీ రాజేంద్ర గారు మాత్రం ఖచ్చితంగా రాజేంద్ర అన్న ఆయన మచ్చల నాయకుడు, మల్కాజిగిరి ప్రజలు ఆశీర్వదిస్తారు, బ్రహ్మరథం పడతారు. గెలిచిన తర్వాత ఆయన బంగారు భవిష్యత్తు ఉంటుంది. ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఆయనే పరిపాలించే విధంగా మోడీ గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కాషాయ జెండా ఎగిరే విధంగా రాజేంద్రన్న గారు ముందుకెళ్తారని భావిస్తున్నా. ఖచ్చితంగా జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.